Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2024లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి mystery drama mini web series స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Party Till I Die. Now let start our video. Open చేస్తే ఒక ఫామ్ హౌస్ లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరుగా చనిపోతున్నారు అని తెలిసి ఇన్స్పెక్టర్ అక్కడికి వెళ్తాడు. అప్పటికే ఒక డెడ్ బాడీని బయటకు తీసుకుని వస్తూ ఉండగా ఇన్స్పెక్టర్ ఒక పోలీసుని చూసి ఎవరైనా బతికి ఉన్నారా అని అడుగుతాడు. దానికి కానిస్టేబుల్ మాట్లాడుతూ ఎవరో ఒక వ్యక్తి బ్రతికి ఉన్నారు సార్, తను ఆడో మగో తెలియడం లేదు అని చెప్తాడు. దాంతో ఇన్స్పెక్టర్ ఎవరు బ్రతికి ఉన్నారో చూడడం కోసం ఆ ఫామ్ హౌస్ లోపలికి వెళుతూ ఉంటాడు. అప్పుడు ఈ మినీ వెబ్ సిరీస్ టైటిల్ వేస్తారు. కట్ చేస్తే ఈ సంఘటన జరగడానికి సరిగ్గా 3 రోజులు గతానికి స్టోరీ వెళ్తుంది. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి చాకో అలాగే తన ఫ్రెండ్ అయినటువంటి దేవి ఇద్దరూ కలిసి రెబల్ ఆర్మీ అనే ఒక కంపెనీని స్టార్ట్ చేసి ఉంటారు. వాళ్ళు కొత్త బ్రాండెడ్ దుస్తుల్ని ప్రమోషన్ చేసి అమ్ముతూ ఉంటారు. అయితే వాళ్ళ బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కోసం ఫోటోషూట్ చేయాలి అని దేవికి తెలిసిన శ్రీజాని అక్కడికి పిలిపించి ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో దేవి దగ్గరికి తన ఫ్రెండ్ అయినటువంటి రోనక్ అలాగే రోనక్ బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి తపాస్ ఇద్దరు వస్తారు. రోనక్ దేవిని చూసి నేను ఒక పార్టీ ఇస్తున్నాను, నువ్వు కూడా ఖచ్చితంగా రావాలి అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న దేవి మాత్రం రోనక్ని చూసి లేదు, నేను నా బిజినెస్కి సంబంధించి ఒక ఫోటో షూట్ ఉంది, నేనైతే ఇప్పుడు రాలేను అని అంటుంది. రోనక్ వెంటనే దేవిని చూసి గోవాలో నాకున్న ఫామ్ హౌస్ లో చాలా ప్లేస్ ఉంది, అవసరమైతే నువ్వు అక్కడ ఫోటో షూట్ చేసుకోవచ్చు అని అంటాడు. ఆ మాటలు విన్న దేవి కూడా అందుకు ఒప్పుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో రోనక్ దగ్గరికి రోనక్ కి బాగా పరిచయం ఉన్నటువంటి ఒక వంటవాడైనటువంటి రాజ్ కుమార్ వస్తాడు. రోనక్ రాజ్ కుమార్ని కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళాలి అనుకుంటూ ఉంటాడు. అదేవిధంగా అప్పుడే అక్కడికి కేడి మరియు లైలా వస్తారు. ఈ లైలా మరెవరో కాదు, రోనక్ కి గర్ల్ ఫ్రెండ్ అయి ఉంటుంది. రోనక్ కేడీని చూసి, కేడీ నేను చెప్పిన ఆ మందు బాటిల్ తీసుకుని వచ్చావా అని అనగా కేడీ కూడా అవును, నువ్వు చెప్పిన బాటిల్ ఒకటి దొరికింది, ఆ బాటిల్ తీసుకుని వచ్చాను అని అంటాడు. అలా అందరూ కలిసి ఆ రోనక్ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్తారు. అక్కడ ఆ ఫామ్ హౌస్ ని చూసుకుంటున్న వ్యక్తి దగ్గరికి రోనక్ వెళ్ళి, అంకుల్ నాకు చేప తినాలని ఉంది, మీరు వెళ్ళి చేప తీసుకుని రండి అని చెప్పి ఆ వ్యక్తిని అక్కడి నుంచి పంపించేస్తాడు రోనక్. ఇక్కడ ఈ ఫామ్ హౌస్ కు వచ్చిన వారిలో చాకో మరియు కేడీ ఒక జంట కాగా రోనక్ మరియు లైలా ఒక జంటగా ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఒకరితో ఒకరికి పరిచయం ఉంటుంది. కానీ శ్రీజ మాత్రమే బయట నుంచి వచ్చి ఉంటుంది. శ్రీజకి కేవలం దేవితో మాత్రమే పరిచయం ఉంటుంది. అలాగే దేవి మరియు ఈ శ్రీజ ఇద్దరూ కూడా లెస్బియన్స్ అయి ఉంటారు. రోనక్ వెంటనే కేడీ దగ్గర నుంచి తను తీసుకువచ్చిన మందు బాటిల్ ని తీసుకుని వచ్చి, ఈ వైన్ బాటిల్ పేరు డెవిల్ వైన్. ఈ మందుని 1920లో తయారు చేసి ఇద్దరు వ్యక్తులు కూర్చుని తాగుతూ ఉండగా మొదట ఏ వ్యక్తి అయితే తాగాడో ఆ వ్యక్తి నాలుక మొత్తం బ్లూ కలర్ లోకి మారిపోయింది. కొంతసేపటికే ఆ వ్యక్తి పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తూ తనతో పాటు మందు తాగడానికి కూర్చున్న తన ఫ్రెండ్నే చంపేశాడు. దాంతో ఈ మందుని బ్యాన్ చేసి చాలా కాలం తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ మందులో చాలా మార్పులు చేసి కేవలం 500 బాటిల్స్ మాత్రమే రిలీజ్ చేశారు. వాటిలో అతి కష్టం మీద నేను ఒక బాటిల్ని పట్టుకున్నాను అని చెప్తాడు. అయితే రోనక్ ఫ్రెండ్స్ మాత్రం రోనక్ కావాలని ఏదో గొప్పలు చెప్తున్నాడు అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రోనక్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ మందు తాగడంతో వాళ్ళ నాలుకలన్నీ కూడా బ్లూ కలర్ లోకి మారిపోతాయి. దాంతో వాళ్ళందరూ కూడా చాలా భయపడిపోయి టిష్యూ పేపర్స్ తో తుడుచుకుంటూ ఉంటారు. రోనక్ మాత్రం భయపడకండి, కొద్దిసేపటికి అంతా నార్మల్ అయిపోతుంది అని అంటాడు. నిజంగానే కొంతసేపటికి వాళ్ళ నాలుకలన్నీ కూడా మళ్ళీ నార్మల్ గా అయిపోతాయి. అలా రోనక్ ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ పార్టీ చేసుకుని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరిలోకి తపస్సు ఒక్కడే పేదవాడై ఉండడంతో తను ఎప్పుడూ కూడా రోనక్ తో ఉంటూ రోనక్ ని పొగుడుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా తపస్సు రోనక్ దగ్గరకు వెళ్ళి, రోనక్ బ్రతికితే నీలాగా బ్రతకాలి, నాలాగా కష్టాల్లో ఉండకూడదు అని అనడంతో ఆ మాటలు విన్న రోనక్ వెంటనే తపస్సుని చూసి, నువ్వెందుకు అలా ఫీల్ అవుతున్నావు, నాకు కూడా చాలా కష్టాలు ఉన్నాయి, నువ్వు అనుకున్నట్లు ఈ ఫామ్ హౌస్ మా నాన్నది కాదు, మాకున్న కష్టాల వల్ల రీసెంట్ గానే ఈ ఫామ్ హౌస్ ను కూడా అమ్మేశాం, ఈ విషయం మన ఫ్రెండ్స్ లో ఎవరికీ నేను చెప్పలేదు, కేవలం నీ దగ్గర మాత్రమే చెప్పాను, ఈ విషయం మన గ్యాంగ్ లో ఎవరికీ చెప్పకు అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో చాకో నేను మేకప్ వేసుకుని వస్తాను అని రూమ్ లోపలికి వెళ్తుంది. కొంతసేపటికి అక్కడే ఉన్న రాజ్ కుమార్ రోనక్ ని చూసి, రోనక్ నేను లోపలికి వెళ్లి ఫ్రూట్ జ్యూస్ చేసుకుని వస్తాను అని చెప్పి తను కూడా ఇంటి లోపలికి వెళ్తాడు. దేవి మాత్రం శ్రీజ దగ్గరికి వెళ్లి, రేపటి నుంచి మన ఫోటోషూట్ ఖచ్చితంగా స్టార్ట్ చేసేయాల్సిందే, ఎలాగైనా నా కంపెనీ నా బ్రాండ్ వాల్యూని బాగా పెంచాలి అని అంటూ ఉంటుంది. అయితే కొంతసేపటికి మేకప్ వేసుకోవడానికి రూమ్ లోకి వెళ్లిన చాకో చాలా కంగారు పడి ఏడుస్తూ బయటికి వచ్చి, ఆ రాజ్ కుమార్ నాతో తప్పుగా ప్రవర్తిస్తున్నాడు అని ఏడుస్తూ ఉంటుంది. దాంతో ఆ చాకో బాయ్ ఫ్రెండ్ అయినటువంటి కేడి, నేను ఫస్ట్ నుంచి కూడా గమనిస్తున్నాను, ఆ రాజ్ కుమార్ చాలా తేడాగా ఉన్నాడు, వాడికి నేను ఇప్పుడే బుద్ధి చెప్తాను అంటూ లోపలికి వెళ్ళగా అప్పుడే రాజ్ కుమార్ వాష్రూమ్ లో నుంచి నగ్నంగా బయటికి వస్తూ ఉంటాడు. అదే సమయంలో కేడి అక్కడికి వెళ్లడంతో కేడి నన్ను కొట్టడానికి వస్తున్నాడు అని ఆ రాజకుమార్ కూడా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటాడు. అలా రాజకుమార్ అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయే సమయంలో మెట్ల మీద నుంచి జారి కింద పడిపోవడంతో చాలా రక్తం వస్తూ ఉంటుంది. శ్రీజ చాలా కంగారు పడుతూ వెంటనే రాజకుమార్ దగ్గరకు వెళ్లి తనకు ఊపిరి ఇవ్వడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఆ రాజకుమార్ అక్కడికక్కడే చనిపోతాడు. అది చూసిన రోనక్ ఈ ప్రాపర్టీ నాది కాదు, ఇప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది అని భయపడుతూ ఉంటాడు. కొంతసేపటికి చాకు అందరినీ చూసి, నేను బాత్రూంలోకి వెళ్లి మేకప్ వేసుకుంటూ ఉండగా డోర్ ఓపెన్ చేసి ఉండడంతో రాజకుమార్ లోపలికి వచ్చి నాతో తప్పుగా ప్రవర్తించాడు, అందుకే తనను పట్టుకుందాం అనుకునే సమయంలో తను కాలు జారి కింద పడిపోయాడు అని పోలీసులకి చెప్దామని అంటుంది. కేడి మాత్రం నేనేమి వాడిని చంపలేదు, కేవలం వాడి వెనకాల మాత్రమే పడ్డాను, వాడే కాలు జారి కింద పడ్డాడు, ఇందులో నా తప్పే ఉంది, పోలీసులు మనల్ని ఏమీ అనరు అని అంటూ ఉంటాడు. అయితే తపస్సు వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ చూసి, నిజానికి ఈ ప్రాపర్టీ ఇప్పుడు రోనక్ వాళ్ళ డాడీ దగ్గర లేదు, ఇది ఆల్రెడీ వేరే వాళ్ళకి అమ్మేశారు, అందుకే ఖచ్చితంగా మనకు ప్రాబ్లం అవుతుంది అని అనడంతో ఫ్రెండ్స్ అందరూ కూడా రోనక్ ని చూసి, రోనక్ ఒక పని చెయ్యి, నువ్వు వెంటనే మీ ఫాదర్ కి ఫోన్ చేసి ఏం చెయ్యాలో కనుక్కో అని చెప్తూ ఉంటారు. రోనక్ వెంటనే తన ఫాదర్ తో మాట్లాడడానికి పక్కకు వెళ్తాడు. కొంతసేపటి తర్వాత రోనక్ మళ్ళీ తిరిగి తన ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి, మా నాన్న వెంటనే ఈ బాడీని ఇక్కడే పూడ్చి పెట్టేయమన్నాడు, రేపు ఉదయం తను ఇక్కడికి వస్తున్నారంట, మిగతా విషయాలన్నీ కూడా తనే చూసుకుంటాడంట అని చెప్తాడు. అయితే మొదట్లో ఆ ప్లాన్కి శ్రీజ ఒప్పుకోదు, కానీ అందరూ చెప్పడంతో శ్రీజ కూడా అందుకు ఒప్పుకుంటుంది. ఆ తర్వాత అందరూ కలిసి ఆ రాజకుమార్ బాడీని అడవిలోకి తీసుకుని వెళ్లి అక్కడ గొవ్వి తవ్వి పూర్తి చేస్తారు. అక్కడి నుంచి అందరూ వెళ్లిపోయిన తర్వాత రోనక్ వెంటనే ఆ సమాధి దగ్గర చేరి, రాజ్కుమార్ నన్ను క్షమించు, నువ్వెప్పటి నుంచో నా దగ్గర చాలా కాలంగా ఉన్నావు, కానీ నాకు ఇంతకు మించి ఏం చేయాలో అర్థం కాలేదు అని రోనక్ చాలా బాధపడి అక్కడి నుంచి తను కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అందరూ కలిసి దేవిని చూసి, దేవి మన మీద డౌట్ రాకుండా ఉండాలి అంటే నువ్వు ఫోటో షూట్ చేయాలనుకున్నావు కదా, ఇప్పటి నుంచే నీ ఫోటో షూట్ చేయడం మొదలుపెట్టు అని చెప్పడంతో దేవి కూడా తను తెచ్చుకున్న బట్టల్ని కెమెరాస్ అన్నిటినీ కూడా తీసి ఇంట్లో పెడుతుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ ఇంటి కాలింగ్ బెల్ మోగడంతో రోనక్ వెళ్లి డోర్ ఓపెన్ చేయగా అక్కడికి ఆ ఫామ్ హౌస్ చూసుకుని ఆ అంకుల్ చేపలని తీసుకుని వచ్చి ఉంటాడు. రోనక్ తనని చూసి, అంకుల్ నీకు రాజ్ కుమార్ ఏమైనా ఫోన్ చేశాడా అని అడుగుతాడు. దానికి తను మాట్లాడుతూ, లేదు బాబు, నాకు రాజ్ కుమార్ ఏమీ ఫోన్ చేయలేదు అని అంటాడు. రోనక్ వెంటనే ఆ అంకుల్ని చూసి, ఏం లేదు అంకుల్, నిన్న రాత్రి తాగిన మత్తులో రాజ్ కుమార్ ఇక్కడ ఉన్న ఒక అమ్మాయితో తప్పుగా ప్రవర్తించాడు, వేరే వాళ్ళైతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేవాణ్ణి, వాడు నా దగ్గర ఎప్పటి నుంచో పని చేస్తున్నాడు, అందుకే వాడిని నేను బాగా తిట్టడంతో ఇక్కడి నుంచి వెళ్లిపోయాడు, నీకేమైనా ఫోన్ చేశాడేమో అని నిన్ను అడుగుతున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న అంకుల్, అయ్యో బాబు అంత పని చేశాడా? ఆ అంకుల్ వెంటనే వాళ్ళందరినీ చూసి వాడి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని క్షమాపణ చెప్తూ ఉండడంతో, ఏం పర్వాలేదు అంకుల్, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి పని చూసుకోండి అని చెప్పి ఆ అంకుల్ని అక్కడి నుంచి పంపిస్తాడు రోనక్. అయితే అప్పుడే శ్రీజ ఆ రోనక్ దగ్గరికి వచ్చి, రోనక్ ఈ రోజు మార్నింగ్ మీ డాడీ ఇక్కడికి వస్తాడని చెప్పావు కదా, ఇంకా రాలేదు, ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అని అంటుంది. దాంతో రోనక్ ఫ్రెండ్స్ అందరూ కూడా రోనక్ నిజమే, ఒకసారి మీ డాడీకి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటారు. రోనక్ వెంటనే బయటికి వెళ్లి తన ఫాదర్ తో మాట్లాడి కొద్దిసేపటి తర్వాత చాలా డల్గా లోపలికి వచ్చి తన ఫ్రెండ్స్ అందరినీ చూసి, ఈ రోజు మా నాన్నకి ఏదో పని ఉండి రాలేకపోయాడంట, ఈ రోజు రాత్రికి కూడా మనల్ని మేనేజ్ చేస్తే రేపు మార్నింగ్ ఖచ్చితంగా వస్తానని చెప్పాడు అని రోనక్ తన ఫ్రెండ్స్ అందరికీ చెప్పడంతో రోనక్ ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రూముల్లోకి వెళ్లిపోతారు. మరో పక్క దేవి దగ్గరికి శ్రీజ వచ్చి మాట్లాడుతూ, నాకెందుకో కేడీ మీదనే డౌట్ గా ఉంది, తను తీసుకొచ్చిన ఆ డెవిల్ వైన్ ని రాజకుమారికి తాగించి తన చేత చాకో దగ్గర తప్పుగా ప్రవర్తించేలాగా చేసి ఆ రాజకుమార్ని కేడీనే చంపినట్లు ఉన్నాడు అని అంటుంది. అయితే ఆ మాటలు విన్న దేవి మాత్రం, నా ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు, నువ్వేమి నాకు చెప్పనవసరం లేదు అని అంటూ ఉంటుంది. మరోపక్క రోనక్ తన రూమ్ లో లైలాతో రొమాన్స్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో కేడి తన రూమ్ లో చాకోతో రొమాన్స్ చేస్తూ ఉండగా చాకో కొంచెం ఇబ్బంది పడుతూ ఉండడంతో కేడి సరే అయితే నువ్విక్కడే ఉండు, నేను బయటికి వెళ్తాను అని చెప్పి తను బయటికి వెళ్లిపోతాడు. మరోపక్క శ్రీజ మరియు దేవి ఒక రూమ్ లో ఉండగా దేవికి తెలియకుండా శ్రీజ ఆ రూమ్ నుంచి బయటికి వచ్చి చనిపోయిన ఆ రాజ్ కుమార్ నాలుక బ్లూ కలర్ లో ఉందో లేదో చెక్ చేయాలి అని తను ఒంటరిగా అడవిలోకి వెళుతూ ఉంటుంది. రోనక్ లైలాతో రొమాన్స్ చేస్తూ, నేను మీ దగ్గర నిజానికి ఒక అబద్ధం చెప్పాను, నేను మా నాన్నకి ఫోన్ చేయలేదు, ఎందుకంటే మా నాన్న ఒక ఆస్తి వివాదంలో విచారణలో ఉన్నాడు, అందుకే తన దగ్గర ఫోన్ ఎలవ్ లేదు, సో నేను తనకు ఫోన్ చెయ్యలేదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న లైలా ఎంత పని చేసావు రోనక్ అని అంటూ ఉంటుంది. మరోపక్క అడవిలో శ్రీజ ఒంటరిగా వెళుతూ ఉండగా తన మీద ఎవరో అటాక్ చేసి తనని చంపేస్తారు. అదే సమయంలో రోనక్ చెప్పింది మొత్తం లైలా తపస్సుకు చెప్పడంతో తపస్సు ద్వారా గ్యాంగ్ మొత్తానికి ఆ విషయం తెలిసి అందరూ కూడా రోనక్ ని చూసి రోనక్ ఎంత పని చేశావు అంటూ రోనక్ ని తిడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో దేవి అక్కడికి వచ్చి శ్రీజ కనిపించడం లేదు అని అంటుంది. అయితే ఆ మాటలు విన్న రోనక్ వెంటనే తన ఫ్రెండ్స్ అందరినీ చూసి మొదటి నుంచి ఈ శ్రీజ పోలీసులకు నిజం చెప్పేస్తానంటూ ఉంది, పోలీసులకి నిజం చెప్పడానికే వెళ్ళిందేమో అని అంటూ ఉంటాడు. దాంతో అందరూ కూడా శ్రీజాని వెతకడానికి బయలుదేరుతూ ఉంటారు. అయితే ఆ సమయంలో కూడా లైలా ఒక మోడల్ కావడంతో మేకప్ వేసుకోవడానికి బెడ్రూమ్ లోకి వెళ్లి మేకప్ వేసుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా తపస్సు అలానే చూస్తూ ఉంటాడు. అది గమనించిన చాకో వెంటనే తపస్సు దగ్గరికి వచ్చి నిజం చెప్పు, నువ్వు ఆ లైలాని ఇష్టపడుతున్నావు కదా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న తపస్సు వెంటనే ఆ చాకోని చూసి, నిజమే, నేను ఆ లైలాని వన్ సైడ్ లవ్ చేశాను, కానీ ఎప్పుడైతే తను నా ఫ్రెండ్ రోనక్ను లవ్ చేయడం మొదలుపెట్టిందో అప్పటి నుంచే నేను మర్చిపోయాను అని అంటాడు. చాకో మాత్రం ఆ మాటలు అస్సలు నమ్మదు. ఆ తర్వాత అందరూ కూడా శ్రీజాని వెతకడం కోసం అడవులోకి వెళ్ళగా అక్కడ కొంత దూరం వెళ్ళాక వాళ్ళకి శ్రీజ బాడీ దొరుకుతుంది. అది చూసి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. దేవి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత శ్రీజ బాడీని వెంటనే ఫామ్ హౌస్ దగ్గరికి తీసుకుని రాగా దేవి అందరినీ చూసి ఈ శ్రీజ ఆ రాజకుమార్ నాలుక బ్లూ కలర్ లో ఉందో లేదో చెక్ చేయడం కోసమే వెళ్ళినట్లు ఉంది, అంటే తనని ఈ కేడీనే చంపినట్లు ఉన్నాడు అని అందరి ముందు అంటుంది. అయితే కేడీ మాత్రం అందరినీ చూసి నాకే పాపం తెలియదు, నేను తనని ఏమీ చేయలేదు అని అంటూ ఉంటాడు. అయితే మనం అందరం ఒక పని చేద్దాం, వెళ్ళి ఆ రాజకుమార్ నాలుక బ్లూ కలర్ లో ఉందో లేదో చెక్ చేద్దామని చెప్పి అందరూ కూడా అడవిలో ఉన్న ఆ రాజకుమార్ డెడ్ బాడీని పాతిపెట్టిన దగ్గరకు వెళ్ళి అక్కడ ఆ రాజకుమార్ నాలుకని చెక్ చేస్తారు. అక్కడ ఆ రాజకుమార్ నాలుక కూడా బ్లూ కలర్ లో ఉంటుంది. దాంతో అందరూ కూడా శ్రీజాని కూడా ఈ కేడీని చంపినట్లు ఉన్నాడు అని కేడీని అనుమానిస్తూ ఉంటారు. రోనక్ వెంటనే ఆ కేడీని చూసి నువ్వు కూడా మీ నాన్నలాగే చెడ్డవాడిలాగా ఉన్నావు అంటూ తిట్టడంతో ఆ కేడీకి కోపం వచ్చి వెంటనే ఒక రాయి తీసుకుని విసురుతాడు. అయితే ఆ రాయి నేరుగా వెళ్లి లైలా ఫేస్ మీద తగిలి తనకు బాగా రక్తం వస్తూ ఉంటుంది. రోనక్ కి చాలా కోపం వచ్చి వెంటనే ఆ కేడీని బాగా కొట్టి ఒక రూమ్ లో బంధించేస్తాడు. కొంతసేపటి తర్వాత తన బాయ్ ఫ్రెండ్ ని రూమ్ లో బంధించి ఉండడంతో చాకో అక్కడికి వెళ్లి ఆ కేడీకి వాటర్ ఇస్తుంది. కేడీ వెంటనే ఆ చాకోని చూసి, చాకో నువ్వైనా నన్ను నమ్ము, నేను ఎవరిని ఏమీ చెయ్యలేదు అని బాధపడుతూ ఉండడంతో నువ్వు తీసుకొచ్చిన మందు బాటిల్ని రాజ్ కి తాగించి తన చేత నువ్వే నా దగ్గర తప్పుగా ప్రవర్తించేలా చేసి ఉంటావని మన గ్రూప్ లో అందరూ కూడా అనుకుంటున్నారు. అలాగే శ్రీజాని కూడా నువ్వే చంపేసి ఉంటావని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ నాకు నీ మీద పూర్తిగా నమ్మకం ఉంది. నేను వెంటనే వాళ్లతో మాట్లాడి త్వరలోనే నిన్ను విడిపిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అందరూ మాట్లాడుకుంటూ ఉండగా రోనక్ వాళ్ళందరినీ చూసి శ్రీజ బయటికి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడెక్కడ ఉన్నారో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు రోనక్కి శ్రీజ బయటికి వెళ్ళినప్పుడు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రూముల్లో ఉన్నారు, కానీ కేడీ మాత్రమే రూమ్ లో లేడు అని తెలుస్తుంది. దాంతో అందరూ కూడా కేడీని ఆ శ్రీజాని చంపి ఉంటాడు అని నమ్మడం మొదలు పెడతారు. రోనక్ వెంటనే అందరినీ చూసి మనం కేడీనే ఈ రెండు హత్యలు చేశాడని పోలీసులకు చెప్పేద్దాం, అప్పుడే మనం ఈ కేసు నుంచి బయటపడగలం అని అంటూ ఉంటాడు. అదే సమయంలో కేడీ గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి చాకో అక్కడికి వచ్చి రోనక్ని చూసి కేడీ నిజానికి ఈ పని చెయ్యలేదు అని అంటూ ఉంటుంది. తపస్ కూడా రోనక్ని చూసి నాకు కూడా ఆ కేడీ ఈ పని చేసి ఉంటాడు అంటే నాకు నమ్మశక్యంగా లేదు అని అంటూ ఉంటాడు. రోనక్ మాత్రం ఇవన్నీ కాదు, రేపు మార్నింగ్ అవ్వగానే పోలీసులకు ఫోన్ చేసి చెప్పేద్దాం, ఇప్పుడు మీరందరూ వెళ్ళి మీ రూమ్ లో పడుకోండి అని అంటాడు. ఆ సమయంలో తపస్ దగ్గరికి మళ్ళీ చాకో వచ్చి నాకెందుకో కేడీ ఇది చేశాడు అనిపించడం లేదు అని అంటుంది. తపస్ కూడా చాకోని చూసి నాకు కూడా సేమ్ అలాగే అనిపిస్తుంది, కేడీ ఇదంతా చేసి ఉండడు అని అంటూ ఉంటాడు. మరోపక్క దేవి అనవసరంగా నేనే శ్రీజాని ఇక్కడికి తీసుకుని వచ్చి తన చావుకి నేనే కారణమని చాలా బాధపడుతూ ఉండగా తన దగ్గరికి చాకో వచ్చి నువ్వు మరీ అంత బాధపడకు, తన తలరాత అలా రాసి ఉంది, మనం మాత్రం ఏం చెయ్యగలం అని ఓదార్చుతూ ఉంటుంది. అలా చాకో దేవిని ఓదార్చుతూ, దేవి ఆ శ్రీజ ఫోటోషూట్ అయిపోయింది కదా, అంటే యాడ్ కూడా ప్రిపేర్ అయిపోయింది, ఇప్పుడు ఆ యాడ్ని శ్రీజాకి ట్రిబ్యూట్గా మార్కెట్లోకి వదిలేద్దాం, అది చాలా వైరల్ అవుతుంది, మన బిజినెస్ కూడా బాగా హెల్ప్ అవుతుంది అని అంటుంది. అయితే ఆ మాటలు విన్న దేవి మాత్రం నేను శ్రీజ మరణాన్ని మన బిజినెస్ కోసం వాడుకోవాలి అని అనుకోవడం లేదు అని అంటూ ఉంటుంది. మరో పక్క తపస్ కేడీ దగ్గరికి వెళ్ళి ఆ శ్రీజ చనిపోయిన సమయంలో నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు. అప్పుడు కేడీ ఆ తపస్ని చూసి నువ్వు ఆ రోజు రాత్రి రోనక్ మరియు లైలా రొమాన్స్ చేస్తూ ఉండగా వీడియో తీస్తూ ఉన్నావు కదా, అదంతా కూడా నేను చూశాను, అంటే నేను ఆ సమయంలో ఇక్కడే ఉన్నాను, ప్లీజ్ నన్ను ఇక్కడి నుంచి వదిలిపెట్టు, ఈ హత్యలు చేసింది ఎవరో కనిపెట్టాలి అని అంటాడు. అయితే తపస్ మాత్రం నిన్ను ఇప్పుడే వదిలిపెట్టలేను, నెమ్మదిగా దీని గురించి ఆలోచించి వదిలిపెడతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే తపస్ అక్కడి నుంచి వెళ్ళిపోయే సమయంలో తపస్ పాకెట్లో నుంచి ఒక లైటర్ అక్కడ పడి ఉంటుంది. దాంతో ఆ కేడి ఆ లైటర్ ని తీసుకుని తనకు కట్టి ఉన్న కట్లన్నీ కూడా విడిపించుకుని అక్కడి నుంచి తప్పించేసుకుంటాడు. అప్పుడే తపస్కి శ్రీజ రూమ్ లో నుంచి ఏదో సౌండ్ వినిపించడంతో తపస్ వెంటనే ఆ శ్రీజ రూమ్ దగ్గరికి వెళ్ళగా ఆ రూమ్ లోపల చాకో మరియు లైలా అక్కడ కొన్ని ఫొటోస్ ని డిలీట్ చేస్తూ ఉంటారు. తపస్ వెంటనే వాళ్ళని చూసి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. దానికి చాకో వెంటనే ఆ తపస్ని చూసి మేము శ్రీజతో కొన్ని సెక్సీ ఫొటోస్ కూడా దిగాం, అవి ఉంటే ఫ్యూచర్ లో ప్రాబ్లం అవుతుందేమో అని మొత్తం డిలీట్ చేసేస్తున్నాము అని అంటూ ఉంటుంది. అయితే ఆ మాటలు విన్న తపస్సు మాత్రం చాకో మాటలను నమ్మకుండా తనని అనుమానిస్తూ ఉంటాడు.
కట్ చేస్తే కొంతసేపటి తర్వాత తపస్ మరియు చాకో ఇద్దరూ కనిపించడం లేదు అని రోనక్ తెలుస్తుంది. దాంతో వాళ్ళిద్దరిని కనిపెట్టాలి అని డిసైడ్ అవుతారు. మరోపక్క తప్పించుకుని పారిపోతున్న కేడీ అతి కష్టం మీద పారిపోతూ ఉండగా అప్పుడే తనకి ఒక మొబైల్ ఫోన్ దొరుకుతుంది. ఆ ఫోన్లో ఉన్న వీడియోను చూసిన కేడీ చాలా షాక్ అవుతూ ఉంటాడు. మరోపక్క రోనక్ తపస్ మరియు చాకోని వెతుకుతూ ఉండగా అప్పుడే తనకి అక్కడ కేడీ పడిపోయి ఉండడం కనిపిస్తాడు. కేడీ ఎలా తప్పించుకుని వచ్చాడు అని కేడీ దగ్గరికి రాగా అప్పటికే కేడీ అక్కడ చనిపోయి ఉంటాడు. ఆ సమయంలోనే రోనక్కి ఆ కేడీ దగ్గర ఉన్న మొబైల్ కనిపించడంతో రోనక్ కూడా ఆ మొబైల్ ఓపెన్ చేసి చూడగా అందులో ఉన్న వీడియోని చూసి తను కూడా షాక్ అయ్యి ఇదంతా చేస్తుందా నువ్వా అని అంటాడు. దాంతో రోనక్ వెంటనే అక్కడ ఉన్న ఒక రాడ్ ని తీసుకుని నిన్ను వదిలిపెట్టను అంటూ మళ్ళీ తిరిగి ఆ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో తపస్ రూమ్ లో నుంచి సౌండ్ వస్తూ ఉండడంతో రోనక్ వెంటనే ఆ రూమ్ లోకి వెళ్ళగా అప్పటికే అక్కడ ఆ తపస్ కూడా చనిపోయి ఉంటాడు. దాంతో రోనక్ తన బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి తపస్ చనిపోయి ఉండడంతో చాలా కోపం తెచ్చుకుని అక్కడ ఉన్న చాకోని చూసి ఇదంతా నువ్వే చేస్తున్నావు అంటూ గొడవ పడుతూ ఉంటాడు. దాంతో రోనక్ మరియు ఆ చాకో మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. చాకో వెంటనే రోనక్ మీద దాడి చేస్తూ ఉండగా అక్కడికి లైలా వచ్చి ఆ రోనక్ ని చూసి చాకోనే ఇదంతా చేస్తుంది అని చెప్పడానికి నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది అని అడుగుతుంది. దాంతో ఆ రోనక్ తన దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ ని లైలాకి ఇవ్వడంతో లైలా ఆ ఫోన్ ని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే ఫోన్ అప్పటికే చాలా డ్యామేజ్ అయి ఉండడంతో ఆ ఫోన్ ఓపెన్ అవ్వదు. రోనక్ లైలాని చూసి నాకు ఈ ఫోన్ కేడీ దగ్గర దొరికింది, కేడీని కూడా ఎవరో చంపేశారు అని చెప్పడంతో వెంటనే మళ్ళీ కేడీని చూడడం కోసం కేడీ దగ్గరికి వెళ్తారు. అక్కడ కేడీ చనిపోయి ఉండడం చూసి తన గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి చాకో చాలా బాధపడి ఏడుస్తూ ఉంటుంది. అయితే రోనక్ మాత్రం చాకోని చూసి, చాకో నీ నాటకాలు ఇంకాపు, నేను ఆ వీడియో మొత్తం చూశాను, దీని అంతటికీ కారణం నువ్వే, ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. దాంతో ఇద్దరి మధ్య మళ్ళీ గొడవ జరుగుతుంది. ఆ గొడవ సమయంలోనే చాకో ఒక స్క్రూ డ్రైవర్ తీసుకుని రోనక్ మెడలో పడవడంతో రోనక్ కూడా అక్కడికక్కడే చనిపోతాడు. అయితే రోనక్ చనిపోవడంతో లైలా చాలా బాధపడి ఏడుస్తూ ఉండగా చాకో మాత్రం లైలాని చూసి, లైలా నువ్వైనా అర్థం చేసుకో, అది కేవలం యాక్సిడెంటల్ గా అలా జరిగిపోయింది, నేను కావాలని రోనక్ ని చంపలేదు అని చెప్పి, నువ్వు చాలా అలసిపోయావు రెస్ట్ తీసుకో అని చెప్పి లైలాని కూర్చోబెట్టి తన బ్యాగ్ లో నుంచి మెడిసిన్ తీస్తూ ఉంటుంది. అప్పుడే లైలాకి చాకో బ్యాగ్ లో చనిపోయిన శ్రీజ ఇయర్ రింగ్ కనిపిస్తుంది. దాంతో లైలాకి ఇదంతా చేస్తున్నది చాకోనే అని అర్థమయ్యి లైలా వెంటనే చాకోని రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. చాకో లైలాని చూసి నువ్వు నన్ను ఇంకా అనుమానిస్తున్నావు కదా అని అంటూ ఉంటుంది. దాంతో లైలా వెంటనే చాకోని చూసి అవును నిన్ను అనుమానిస్తూనే ఉన్నాను, చనిపోయిన శ్రీజ ఇయర్ రింగ్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతుంది. ఆ మాటలు విన్న చాకోకి సమాధానం ఏం చెప్పాలో తెలియక చాలా తడబడుతూ ఉండగా ఇద్దరి మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. ఫైనల్ గా ఆ గొడవలో చాకో లైలాని కూడా చంపేస్తుంది.
అయితే ఇదంతా చూసిన దేవి వెంటనే అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయి ఒక రూమ్ లో దాక్కోగా, దాంతో చాకో ఈ దేవి జరిగిన విషయం అంతా ఎక్కడ చెప్పేస్తుందో, నిజం బయటికి తెలిసిపోతుందేమో అని దేవిని కూడా చంపాలి అనుకుని చాకో వెంటనే దేవి దాక్కుని ఉన్న ఆ రూమ్ దగ్గరకు వెళ్లి దేవి బయటికి రా అని అంటూ ఉంటుంది. దేవి మాత్రం నేను బయటికి రాను, నిజం చెప్పు, అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు అంటూ అడుగుతుంది. అప్పుడు చాకో జరిగిన విషయం చెప్పడం మొదలు పెడుతుంది. నేను నిజానికి ఫేమస్ అవడం కోసమే అలా చేశాను. ఎందుకంటే ఎవరికైనా సెక్సువల్ అత్యాచారం జరిగితే వాళ్ళ గురించి చాలా మంది మాట్లాడుకుంటూ ఉంటారు. అందుకే నేను ఆ రోజు రాజ్ కుమార్కి బాగా డెవిల్ వైన్ ని తాగించి నేను వాష్రూమ్ లోకి వెళ్ళాను. ఆ సమయంలో రాజ్ కుమార్ అక్కడికి వచ్చి ఉండడంతో నేనే ఆ రాజ్ కుమార్ ని టెంప్ట్ చేసి కొంతసేపటి తర్వాత ఆ రాజ్ కుమార్ నా మీద అత్యాచారం చేస్తున్నాడు అని చెప్పి బయటికి పరిగెట్టాను. అయితే మీరు నా మాటలు విని లోపలికి రాగా అప్పటికే తను నగ్నంగా ఉండడంతో నగ్నంగా బయటకు వచ్చిన రాజకుమార్ని చూసి మీరందరూ కూడా నా మాటలు నమ్మేశారు. అయితే కేడి రాజకుమార్ని తరవడంతో అనుకోకుండా అక్కడ ఆ రాజకుమార్ చనిపోయాడు. అయితే నేను మాత్రం ఆ కేసు నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అని ఆ రాజకుమార్ని అడవిలో పాతిపెట్టి వచ్చేసిన తర్వాత నేను మళ్ళీ అడవిలోకి వెళ్ళి ఆ రాజకుమార్ డెడ్ బాడీని బయటికి తీసి రాజకుమార్ చేతితో నా మెడ మీద గీక్కున్నాను. ఎందుకంటే పోలీసులు ఏదైనా ఫ్యూచర్లో అడిగితే ఆ రాజకుమార్ నిజంగానే నా మీద హత్యా ప్రయత్నం చేశాడు అని చెప్పడానికి నా దగ్గర ఒక ప్రూఫ్ ఉండడం కోసమే అలా చేశాను. అయితే ఇదంతా చేస్తున్న సమయంలో శ్రీజ అక్కడికి వచ్చి వీడియో రికార్డ్ చేసి ఈ విషయం అందరికీ చెప్తాను అంటూ అక్కడి నుంచి బయలుదేరింది. నేను తనని వద్దు అని చాలా బ్రతిమలాడినా కానీ తను నా మాటలు వినలేదు. అందుకే ఆ సమయంలో నేను శ్రీజాని కూడా చంపేశాను. నేను శ్రీజాని చంపి తనని తీసుకుని వెళ్లే సమయంలోనే శ్రీజ ఫోన్ అడవిలో ఎక్కడో పడిపోయింది. అయితే ఆ ఫోన్నే కేడీకి మరియు ఈ రోనక్కి దొరికింది అని అంటుంది. ఆ మాటలు విన్న దేవి, సరే వాళ్ళు ఆ వీడియోని చూశారు కాబట్టి కేడీని మరియు రోనక్ని చంపావు, మరి తపస్సుని ఎందుకు చంపావు అని అడుగుతుంది. దానికి చాకో మాట్లాడుతూ, ఒకరోజు నేను కేడీ రొమాన్స్ చేస్తూ ఉండగా ఆ తపస్సు వీడియోని రికార్డ్ చేసి నా దగ్గరికి వచ్చి ఆ వీడియోని చూపించి నన్ను ఆ వీడియోని చూపించి బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు అడిగాడు. దాంతో మా ఇద్దరి మధ్య గొడవ జరగ్గా ఆ సమయంలో నేను తపస్సుని చంపేశాను అని అంటుంది. దేవి, ఈ హత్యలన్నీ కూడా నేను యాక్సిడెంట్లుగా నన్ను నేను కాపాడుకోవడం కోసం కొన్ని కొన్ని యాక్సిడెంట్లుగా జరిగిపోయినట్టువే, అంతేకాని నేను ఎవరిని కూడా ఉద్దేశపూర్వకంగా చంపాలని చేయలేదు. ప్లీజ్ నువ్వు నన్ను నమ్మవచ్చు, నువ్వు బయటికి రా అని అంటుంది. రేపు ఉదయం అంకుల్ ఇక్కడికి వస్తే ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న చాకో, నేను ఆ విషయం గురించి ఇంకా ఏమీ ఆలోచించలేదు, నువ్వు బయటికి రా, ఇద్దరం కలిసి ఆలోచిద్దాం అని అంటుంది. దాంతో దేవి చాలా భయపడుతూ భయపడుతూ బయటికి రాగా బయట ఉన్న చాకో మాత్రం ఒక షార్ప్ ఆబ్జెక్ట్ తీసుకుని రెడీగా ఉంటుంది. దాంతో దేవి, నువ్వు నీ చేతిలో ఉన్న కత్తిని పడేస్తేనే నేను నీ దగ్గరికి వస్తాను అని అంటుంది. దాంతో చాకో తన దగ్గర ఉన్న కత్తిని కింద పడేస్తున్నట్లుగా దేవి దగ్గరికి వెళ్లి దేవి మీద అటాక్ చేస్తుంది.
అయితే ఆ అటాక్ లో చాకోకి పొరపాటున ఆ కత్తి తగలడంతో చాకో అక్కడికక్కడే చనిపోవడంతో దేవి మాత్రం చాకో నా చేతిలో చనిపోయింది అని బాధపడుతూ ఉంటుంది. అయితే దేవి చాకో రూమ్ బయట నుంచి మాట్లాడిందంతా కూడా దేవి లోపల నుంచి రికార్డ్ చేసి ఉంటుంది. దాంతో దేవి తన రికార్డ్ చేసిన ఫైల్ మొత్తం అక్కడికి వచ్చిన ఇన్స్పెక్టర్కి ఇవ్వడంతో ఇన్స్పెక్టర్ దేవి తప్పేమీ లేదు అని దేవిని వదిలేస్తాడు. అప్పుడు దేవి ఈ వారం అంతా కూడా దీని గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మనం ఫోటోషూట్ ని రిలీజ్ చేస్తే అది బాగా వైరల్ అవుతుంది, మన ప్రొడక్ట్ కూడా మంచి ప్రమోషన్ దొరుకుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇంతకు ముందు దేవి నా ఫ్రెండ్ చనిపోతే దాన్ని నేను క్యాష్ చేసుకోవాలనుకోవడం లేదు అని అని ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం ఆ సిచ్యువేషన్ ని యూస్ చేసుకోవాలి అని ఆ దేవి తన మనసు మార్చుకుంటుంది. అక్కడతో ఈ మినీ వెబ్ సిరీస్ కూడా కంప్లీట్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.